నైమిశారణ్య తీర్థాలలో శక్తివంతమైన పుణ్యప్రదమైన తీర్థం చక్రతీర్థం. చక్రాకారంలో ఉన్న ఈ తీర్థంలో ప్రతిరోజు వేలాదిగా భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తూ ఉంటారు. సంయుక్త సోమవారేణ అమావాస్య భవేద్యది చక్రతీర్థే నరః సాత్వా శక్తి విందతే తక్షణాత్ అని దేవీ భాగవతంలో చెప్పబడింది. అమావాస్య సోమవారం కలిసిన రోజును సోమవతి అమావాస్య అని పిలుస్తారు. అలాంటి రోజున లక్షలాది భక్తులు చక్రతీర్థానికి తరలివచ్చి స్నానాదికాలు చేస్తారు. చక్రతీర్థం చుట్టూ ఉన్న అనేక మందిరాలలో భూతేశ్వరనాథ్ మందిరం చాలా ప్రశస్తమైనది. ఇక్కడ చేసిన అభిషేకం ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలలో చేసిన అభిషేకంతో సమానం. అందుకే భక్తులు ఇక్కడ అనవరతం అభిషేకం చేస్తూనే ఉంటారు. ఈ ఆలయంలో వినాయకుణ్ణి గణేష్ జీ అని పిలుస్తూ ఉంటారు. నైమిశారణ్యంలో వన ప్రదక్షిణ చేసేవారు ముందు ఈ వినాయకుడి దగ్గరకు వచ్చి నమస్కరించి అనుజ్ఞ తీసుకుని వన ప్రదక్షిణ చేస్తారు. ఈ వినాయకుణ్ణి విక్రమాదిత్యుడు ప్రతిష్ఠించాడని ప్రతీతి. సకల కోర్కెలు నెరవేర్చే అష్టభుజ మహిషాసురమర్ధని శ్రీమన్నారాయణుడు శుభ సౌభాగ్యాలు ప్రసాదించే అఖండ దీపం ఇక్కడ దర్శనీయాలు. అన్నింటికీ మించి వరాహ భగవాన్ విగ్రహం ప్రత్యేక ఆకర్షణ. మానవులందరూ జీవించడానికి మూలమైన భూమిని ఉద్ధరించిన వరాహమూర్తిని భక్తులు అనేక విధాలుగా ప్రస్తుతిస్తారు. నైమిశారణ్యంలో నెలకొన్న విశిష్టమైన విగ్రహాల్లో దధీచి మహర్షి సాకార రూపం ఒకటి. దధీచి తన శరీరాన్ని త్యాగం చేసిన స్థలం ఈ నైమిశారణ్యమే. దధీచి మహర్షి కొద్దిగా తలను వంచిన విగ్రహం ఆయనలోని ధార్మిక తేజస్సుకు నిదర్శనంగా ఉంది. భారతదేశంలో స్వయం వ్యక్త దివ్యక్షేత్రాల్లో బదరీ క్షేత్రం ఒకటి. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ తన భక్తుడైన ఉద్ధవునికి అర్చనా విశేషాలు చెప్పి బదరికాశ్రమంలో బదరీ నారాయణుడు ఏ విధంగా వసించి ఉన్నాడో అదేవిధంగా నైమిశారణ్యంలో ఒక మందిరంలో బదరీ నారాయణుణ్ణి ప్రతిష్ఠించడం జరిగింది. నైమిశారణ్యంలో వివిధ ప్రదేశాలను సందర్శించే భక్తులు ఈ నైమిశారణ్యంలో బదరీ నారాయణుణ్ణి దర్శించి బదరికాశ్రమానికి వచ్చే అదృష్టాన్ని ప్రసాదించమని వేడుకుంటారు. ఈ ప్రాంగణంలో ప్రాచీన నవీన బదరీ నారాయణుడి మందిరాలు ఉన్నాయి. రాధాకృష్ణుల ప్రణవ గాథలు మధురభక్తి ప్రతీకలుగా భారతావనిలో వ్యాప్తి చెందాయి. గోలోకవాసులైన రాధాకృష్ణుల దివ్య భావనా లీలలు బృందావనంలో విఖ్యాతికెక్కాయి. బృందావన రాసభక్తికి నిదర్శనంగా నైమిశారణ్యంలో రాధాకృష్ణులు మనకు దర్శనమిస్తారు. వివిధ దేవతామూర్తుల చిహ్నాలతో ఉన్న పుణ్య సాలగ్రామాలు ఇక్కడ అనేకం పూజలందుకుంటూ ఉన్నాయి. చక్రతీర్థం చుట్టూ ఉన్న అనేక మందిరాలలో గోపాలకృష్ణ మందిరం ఒకటి.
వజ్రధామవాసుడైన గోపాలుణ్ణి ఇక్కడ భక్తులు ప్రతిష్ఠించి నిత్యార్చనలు చేస్తూ ఉన్నారు. ప్రతి ఏటా మాఘమాసంలో మహాశివరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి అమావాస్యకు చక్రతీర్థ స్నానాలు, మాఘపూర్ణమి, శ్రావణ పూర్ణిమకు విశేషంగా పూజలు, స్నానాలు చేస్తారు. నైమిశారణ్యం 8 స్వయం వ్యక్త క్షేత్రాలలో ఒకటి. అలాగే 9 తపోవనాలలో ఒకటి. శ్రీరాముడు అశ్వమేధయాగం చేసినది, లవకుశలను కలుసుకున్న క్షేత్రం కూడా ఇదే. ఓ అపూర్వమైన ఆధ్యాత్మికానుభూతినిచ్చే నైమిశారణ్య సందర్శనం పూర్వజన్మల పుణ్యఫలం. ప్రాప్తం ఉన్నవారికే ఆ పుణ్యఫలాలు దక్కుతాయంటారు. ఇంతటి మహిమాన్వితమైన ఈ అపురూప క్షేత్రం వేదికగా బిఏఎం అనేక వినూత్న కార్యక్రమాలకు రూపకల్పన నిర్వహించనుంది. మహిమాన్వితమైన ఇలాంటి పుణ్యక్షేత్రంలో బిఏఎం రూపొందించనున్న అద్భుత కార్యక్రమాలను వీక్షించడానికి ఇదొక మహత్తర అవకాశం. నైమిశారణ్యంలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య మార్గదర్శకత్వంలో 2025వ సంవత్సరం మార్చి 15, 16 మరియు 17 తేదీలలో ఉత్తరప్రదేశ్లో పిఎంసి ట్రస్ట్ ఆధ్వర్యంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న 9వ బ్రాండ్ అంబాసిడర్స్ సమావేశానికి అందరికీ ఆత్మీయ ఆహ్వానం. మరిన్ని వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు.